ఉత్తరప్రదేశ్లోని బారాబంకి టోల్ ప్లాజా వద్ద ఇటీవల జరిగిన ఓ సంచలన ఘటన ఐక్యతకు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచింది. బారాబంకి టోల్ ప్లాజా వద్ద ఒక అడ్వకేట్ తన కారులో వెళ్తుండగా నిబంధనల విషయంలో టోల్ సిబ్బందితో వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో అహంకారంతో రెచ్చిపోయిన టోల్ సిబ్బంది సదరు న్యాయవాదిపై అమానుషంగా దాడి చేశారు. ఆ దెబ్బ ఒక వ్యక్తిపై పడింది అనుకున్నారు. కానీ అది ఒక శక్తివంతమైన వ్యవస్థను కదిలిస్తుందని వారు కలలో కూడా ఊహించలేదు. తమ సహచరుడిపై దాడి జరిగిందని తెలియగానే జిల్లాలోని న్యాయవాదులందరూ ఏకమయ్యారు. నిమిషాల వ్యవధిలోనే వందలాది వాహనాల్లో వేల సంఖ్యలో అడ్వకేట్లు టోల్ ప్లాజా వైపు కదిలారు. నల్లకోటు ధరించిన సైన్యంలా రోడ్ల మీదకు వచ్చి వారు చేసిన నిరసనలతో ఆ ప్రాంతం దద్దరిల్లిపోయింది. వందలాది కార్లు టోల్ ప్లాజా వద్ద లైన్ కట్టి నిలిచిపోవడంతో టోల్ సిబ్బందికి అసలు సినిమా మొదలైంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో ప్రభుత్వం వెంటనే రంగంలోకి దిగింది. న్యాయవాదుల పోరాటం కేవలం దాడికి వ్యతిరేకంగానే సాగలేదు. ఆ టోల్ ప్లాజా వెనుక ఉన్న అక్రమాలను కూడా బట్టబయలు చేసింది. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఆ ప్లాజాను తక్షణమే తొలగించాలని వారు పట్టుబట్టారు. న్యాయవాదుల ఐక్యత, వారు చూపిన ఆధారాల ముందు అధికారులు దిగిరాక తప్పలేదు. దాడి జరిగిన కొద్ది గంటల్లోనే ఆ టోల్ ప్లాజాను శాశ్వతంగా తొలగిస్తూ ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. నిన్నటి వరకు దౌర్జన్యంగా వసూలు చేసిన ఆ టోల్ గేట్ నేడు నామరూపాలు లేకుండా పోయింది. న్యాయవాదులు అంతటితో ఆగలేదు. దాడి చేసిన వారికి చట్టం అంటే ఏంటో చూపించాలని మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. నిందితుల తరపున కోర్టులో ఏ ఒక్క లాయర్ కూడా వాదించకూడదని బార్ అసోసియేషన్ తీర్మానం చేసింది. అంటే దాడి చేసిన వారికి న్యాయ సహాయం కూడా అందకుండా చేసి తమ ఐక్యతతో ఒక గట్టి హెచ్చరిక పంపారు. చట్టాన్ని రక్షించే వారిపై చేయి వేస్తే ఫలితం ఎంత తీవ్రంగా ఉంటుందో ఈ ఘటన నిరూపించింది. ఐక్యంగా ఉంటే ఎంతటి వారైనా తలవంచాల్సిందే అనే సందేశం ఇప్పుడు సోషల్ మీడియాలో మారుమోగుతోంది.